Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం అంగ దృఢత్వానికి ఒక చక్కటి అతి సులువైనటువంటి చిట్కాను మనం తెలుసుకుందాం. చాలా మంది కూడా అంగ బలహీనతలు చాలా మందికి ఉన్నాయి. దీనికి కారణం hasthaprayogam కావచ్చు, నరాల బలహీనత కావచ్చు, హార్మోన్స్ డెవలప్మెంట్ లేక కావచ్చు, ఆందోళనలు, టెన్షన్స్, వర్క్ ప్రాబ్లమ్స్, ఎగ్జైట్మెంట్స్, అనేక రకాలైన కారణాలు కావచ్చు. అంగ సంబంధ సమస్యలు సరిగా లేక, లేదా మధ్యలోనే మెత్తబడిపోవడాలు, లేదా సరిగా స్తంభనలు లేకపోవడం, రోజంతా కూడా ఏ విషయంలో కూడా అసలు అంగస్తంభన జరగకపోవడం, ముఖ్యంగా పడుకొని లేచే సమయంలో అంగం గట్టిపడకపోవడం, ఇలాంటి సమయాలు సందర్భాల్లో ఈ చిట్కా అనేది చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. సో ఈ చిట్కాకు కావాల్సిన దానిలో ఏంటంటే, మామూలుగా మనకు చెరువులలో కానివ్వండి, ఏదైనా సరస్సులలో కానివ్వండి, నాచు, సో రాళ్లకు కానివ్వండి, లేదంటే చెట్ల దగ్గర కానివ్వండి, నాచులో నారలాగా ఉంటుంది. ఓకేనా, మీరు అబ్జర్వ్ చేయండి, నాచు అంటారు దాన్ని. పాకులు కాకుండా నాచు, నాచు అంటే సన్నగా వేరేలాగా ఉంటుంది కదా, ఆ నాచును తీసుకుని రండి. ఆ నాచు అనేది దాన్ని తీసుకొని వచ్చి ఎండబెట్టండి. అది ఎండిన తర్వాత మంచిగా పరపరా ఉంటుంది. దాన్ని మెత్తగా దంచి పొడిలాగా చేసుకొని పెట్టుకోండి. దాన్ని ఏదైనా సీసాలో భద్రపరచుకున్నా పర్లేదు. మామూలుగా చెరువుల దగ్గర అయితే చాలా ఎక్కువగానే లభిస్తూ ఉంటుంది. దాన్ని తీసుకొని వచ్చి మంచిగా ఎండబెట్టి దంచి పొడి చేసుకొని పెట్టుకోవచ్చు. కొంచెం లేట్ ప్రాసెస్ అయినా కూడా ఇది ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. తర్వాత సుమారుగా ఒక యాభై గ్రాముల నాచు పొడి తయారైంది అనుకుందాం. ఈ నాచు పొడితో పాటు అశ్వగంధ సేమ్ అదే అంతే మోతాదులో అశ్వగంధ చూర్ణాన్ని కూడా తీసుకొని వచ్చి ఈ రెండింటిని బాగా కలపండి, బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఏం చేయాలంటే, రోజు ఒక అర చెంచా అంటే చెంచా మోతాదులో దీన్ని కొద్దిగా నీరు కానీ, తేనె కానీ, నెయ్యి కానీ, ఈ మూడిలో ఏదైనా ఒకటి తీసుకొని దాన్ని మెత్తగా లేపేలాగా, లే లేపే ఉంటుంది కదా, అలా మెత్తగా తయారు చేసుకొని దాన్ని అంగం పైన అప్లై చేయాలి. ఒక ఫేషియల్కి ఎలా అయితే మనం ఫేస్కి ఎలా ప్యాక్ చేస్తామో అంగానికి కూడా అలాగే ప్యాక్ చేయాలి. ప్యాక్ చేసి ఒక గుడ్డతో కానీ దేంతో కానీ దాన్ని పోకుండా మనము ఒక గంట నుంచి రెండు గంటల పాటు ఉంచుకోవాలి. లేదా రాత్రి కూడా రాసుకొని పడుకోండి, తెల్లారు లేచినాక మళ్ళీ స్నానం చేసేయవచ్చు. ఇలా ప్రతిరోజు కనుక మీరు చేస్తూ ఉంటే అంగానికి మంచి బలానికి, అదేవిధంగా అంగం మీద ఉన్నటువంటి నరాలకు మంచి బ్లడ్ సర్క్యులేషన్ అందించడానికి ఈ చిట్కా అనేది చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళు అడుగుతారు, మరి రాసుకున్న తర్వాత ఎంతసేపటికి కలవచ్చు అని. అట్లీస్ట్ టూ అవర్స్ ఉంచుకున్న తర్వాత మీరు మామూలు రెగ్యులర్ పార్టిసిపేషన్ తో చేసుకోవచ్చు. దీనివల్ల మీకు దీని ఫలితం అనేది ఒక వారం నుంచి పది రోజుల్లోనే రెగ్యులర్ గా మీకు తెలిసిపోతూ ఉంటుంది. సో ఇలా రాయగానే అలా రిజల్ట్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దీని ఫలితాన్ని కూడా మీరు గమనించవచ్చు. ఓకేనా? కాబట్టి ఈ చిట్కా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నరాల బలహీనత కానీ అంగస్తంభన సమస్యలు కానీ ఉన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు కూడా రావు. అంతేకాదు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. చక్కని ఆరోగ్య అంగానికి మంచి బలాన్ని, పటుత్వాన్ని, ఎక్కువసేపు నిలబడి ఉండడానికి కావాల్సినటువంటి స్టామినాను కూడా ఈ చిట్కా అనేది అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి ఫలితాన్ని మీరు పొందుతారు. మరే ఇతర బలహీనతలతో కనుక, లైంగిక సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా address నేరుగా వచ్చి సంప్రదించి మీ అన్ని రకాల లైంగిక సమస్యలకు పరిష్కారాన్ని పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.